Hello అండి, నమస్తే, welcome back to Family Bites. ఈరోజు వీడియోలో ప్రాచీన పద్ధతిలో రాగి అంబల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మన పూర్వీకులు ఇలా రాగి అంబల్ని ప్రిపేర్ చేసుకొని ఎక్కువగా తాగేవారు కదా, అందుకే వాళ్ళు అంత హెల్తీగా ఉండేవాళ్ళు. రాగి అంబల్ని ప్రిపేర్ చేసుకొని రోజుకో గ్లాస్ తాగారంటే బాడీకి కావాల్సిన ఐరన్, కాల్షియం అలాగే ప్రోబయోటిక్స్ కూడా అందుతాయి. ఈ రాగి అంబల్ని తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న రాగి అంబల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం రెండు టేబుల్ స్పూన్ల దాకా రాగి పిండిని తీసుకోండి. ఇందులోకి అరకప్పు దాకా నీళ్ళను వేసి ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని రాత్రంతా ఈ బౌల్ని పక్కన పెట్టి వదిలేసేయండి. సో ఇలా నానబెట్టడం వల్ల రాగి పిండిలో ఉండే బెనిఫిట్స్ అన్నీ కూడా ఆ వాటర్లోకి అబ్జర్వ్ అవుతాయన్నమాట. ఆల్రెడీ ఇక్కడ నేను రాగి పిండిని నైట్ అంతా నానబెట్టాను. మరుసటి రోజు ఉదయాన్నే ఈ నీళ్ళతో మనం రాగి జావని తయారు చేసుకోవచ్చు. ఈ రాగి అంబల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకోండి. ఇందులోకి ఒక గ్లాస్ అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా నీళ్ళను వేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఈ నీళ్ళను మరిగించుకోవాలి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం రాత్రంతా నానబెట్టిన రాగి పిండిని ఒకసారి బాగా కలిపి ఈ నీళ్ళల్లో వేసుకోండి. మనం వేడి నీళ్ళల్లో రాగి పిండిని వేస్తున్నాం కాబట్టి ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి. ఒక ఐదారు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే గరిటెతో కలుపుతూ ఉడకనివ్వాలి. ఐదారు నిమిషాలకి ఇది చిక్కగా అయ్యి దగ్గరగా అయిపోతుంది. చూడండి, ఇలా చిక్కగా అయ్యి దగ్గరగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేసి ఈ రాగి జావని పూర్తిగా చల్లారనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే పైన అట్టులాగా ఫామ్ అవుతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా లైట్గా పులిసిన పెరుగును తీసుకొని ఉండలేమి లేకుండా బాగా మిక్స్ చేసుకొని ఈ జావాలోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పెరుగుని యాడ్ చేస్తున్నాను, మీరు కావాలంటే మజ్జిగను కూడా యాడ్ చేసుకోవచ్చు. పెరుగుని వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేయండి. రాగి జావని మనం డైరెక్ట్గా తాగే కన్నా కూడా ఇలా పెరుగుతో కానీ మజ్జిగతో కానీ కలిపి తాగితే బాడీకి అబ్జర్ప్షన్ అనేది బాగుంటుంది, అలాగే అరుగుదలకి కూడా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న రాగి జావని ఇలా ప్లెయిన్గా అయినా తాగొచ్చు, లేదంటే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలతో వేసుకుని అయినా తాగొచ్చు. ఇలా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని తాగితే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. సో అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్త్ బెనిఫిట్స్తో రాగి అంబల్ని అయితే ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ రాగి అంబల్ని తప్పకుండా ఇంట్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ టేస్టీ అండ్ healthy recipe మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.